హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ఆలు బఠానీ కూరని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది మనకి all in one side dish అనే చెప్పాలి. రైస్లోకైనా, చపాతీ, పుల్కా ఇలా దేంట్లోకైనా సరే ఇది చాలా చాలా బాగుంటుంది. బంగాళదుంపతో చేసే ఏ వెరైటీస్ అయినా పిల్లలు బాగా ఇష్టంగా తింటారు కాబట్టి ఈ వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ పావు కేజీ బంగాళదుంపల్ని తీసుకున్నాను. వీటిని బాగా కడుక్కుని పై తొక్కని పీల్ చేసుకుని ఇలా నీళ్ళల్లో వేసుకున్నామంటే నల్లగా అయిపోకుండా ఉంటాయి. దీంట్లోకి అరకప్పు వరకు బఠానీని తీసుకోవాలి. నేను ఇక్కడ పచ్చి బఠానీనే తీసుకున్నాను. మీ దగ్గర ఫ్రోజన్ బఠానీ ఉంటే అది కూడా తీసుకోవచ్చు. తర్వాత పాన్లోకి సరిపడా వాటర్ని పోసుకుని పచ్చి బఠానీ బంగాళదుంప మనకి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేటప్పుడే కొద్దిగా పసుపు, ఉప్పు వేసుకుని ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు నీళ్లు కనుక సరిపోకపోతే ఇంకొద్దిగా నీళ్లను పోసుకుని ఉడికించుకోవచ్చు. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత వీటిని పక్కకు పెట్టేసుకుని అదే పాన్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని ఇది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. తర్వాత 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకోవాలి. 3 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఉల్లిపాయలు ఎర్రగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీదే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఇవి వేయించుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత 1 కప్పు వరకు టమాటా ప్యూరీని తీసుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజ్ టమాటాలని తీసుకుని టమాటా ప్యూరీని ప్రిపేర్ చేసుకున్నాను. టమాటా ప్యూరీ పచ్చివాసన పోయి నూనె పైకి తేలేంత వరకు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీదే దీన్ని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఉంటే అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది. ఈ కూర రుచి అంతా కూడా ఈ టమాటా ప్యూరీ మగ్గించడంలోనే ఉంది. కరెక్ట్గా మగ్గితే కనుక టేస్ట్ అనేది బాగా కుదురుతుంది. ఒకవేళ సరిగ్గా మగ్గకపోతే కూర పచ్చివాసన అనేది వస్తుంది. టమాటా గుజ్జు అంతా దగ్గర పడి నూనె బాగా పైకి తేలిన తర్వాత దీంట్లోకి 1 కప్పు వరకు వాటర్ని పోసుకోవాలి. వాటర్ అనేది మన కన్సిస్టెన్సీకి తగినట్లుగా పోసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుని దీన్ని బాగా మరగనివ్వాలి. ఇది మరిగేటప్పుడే మనం ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్లోంచి కొద్దిగా బంగాళదుంపల్ని తీసుకుని మెత్తగా మెదుపుకుని దీంట్లోకి వేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న బంగాళదుంప, పచ్చి బఠానీని నీళ్లతో పాటు దీంట్లోకి వేసుకుని బంగాళదుంపలకి ఈ మసాలాలన్నీ పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం కొద్దిగా కసూరి మేతిని, 1 టీ స్పూన్ వెన్నని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమే. ఇది వేడి మీద కొద్దిగా పల్చగా ఉన్న చల్లారిన తర్వాత దగ్గర పడుతుంది. పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే ఆలు బఠానీ కూర రెడీ అయిపోయినట్టే. చూసారు కదా ఆలు బఠానీ కూర ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఈసారి బంగాళదుంపతోటి ఏదైనా వెరైటీ కర్రీ చేయాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.